యజ్ఞపురుషుడు ఇచ్చిన పాయసాన్ని దశరథ మహారాజు తన ముగ్గురు భార్యలైన సుమిత్ర, కౌసల్య, కైకేయులకు ఏ ఏ నిష్పత్తిలో పంచాడనే విషయాన్ని నిన్నటి వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఈరోజు వీడియోలో దాని కంటిన్యూషన్ అనేది చూద్దాం. హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to roses kolam. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే దశరథ మహారాజుకి కుమారునిగా జన్మిస్తాడు అనే విషయం తెలిసినప్పటి నుంచి బ్రహ్మదేవుడు దేవతలను, యక్షులను, గంధర్వులను, నాగులను మొదలైన వారందరినీ కూడా పిలిచి వారి వారి కర్తవ్యాలను హితబోధ చేశాడు. సూర్యుని వలన సుగ్రీవుడుగాను, ఇంద్రుడు వాలిగాను జన్మించాల్సి ఉంటుంది. తారుడు బృహస్పతి వలన, గంధమాదనుడు అనే వ్యక్తి కుబేరుడు వలన, నలుడు విశ్వకర్మ వలన, నీలుడు అగ్నిదేవుడు వలన జన్మిస్తారు. మీ అందరికీ కూడా నేను ఇంతకు ముందే సృష్టించిన జాంబవంతుడు నాయకుడుగా ఉంటాడు. వీళ్ళందరూ కూడా బలవంతులే. మీరందరూ కూడా శ్రీరాముడు రావణాసురుని సంహరించడంలో వారికి సహాయం చేయవలసిందిగా మీకు హితబోధ చేస్తున్నాను. వాయుదేవుని వలన ఆంజనేయుడు జన్మించాడు. వాలి, సుగ్రీవుడు, ఆంజనేయుడు వీరు ముగ్గురు కూడా వృక్షవంతమును ఆశ్రయం చేసుకుని జీవిస్తున్నారు. మిగతా వారందరూ కూడా కొండల్లో, కోనలలో పుట్టారు. వీరందరికీ వాలి రాజు. వీరందరూ కూడా శ్రీరామునికి సహాయం చేయడానికే జన్మించారు. అందరూ శ్రీరాముని జననం కోసం ఎదురు చూస్తున్నారు. ఆ శుభముహూర్తం రానే వచ్చింది. గర్భం దాల్చిన పన్నెండు నెలలకి అంటే కర్కాటక లగ్నంలో పునర్వసు నక్షత్రంలో చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామచంద్రుడు కౌసల్యాదేవికి జన్మించాడు. అదే మనం నేడు శ్రీరామనవమిగా జరుపుకుంటున్నాం. భరతుడు దశమి నాడు పుష్యమి నక్షత్రంలో కైకేయికి జన్మించాడు. దశమి నాడే ఆశ్లేష నక్షత్రంలో లక్ష్మణుడు, శత్రుఘ్నుడు కవలలుగా సుమిత్రకు జన్మించారు. అయోధ్యలో పండగ వాతావరణం నెలకొంది. విందులు వినోదాలతో అయోధ్య నగర వాసులు అందరూ కూడా సంతోషంలో తేలియాడారు. దేవతలు పూలవర్షం కురిపించారు. దశరథుడు బ్రాహ్మణులకు, ప్రజలకు దానాలు చేశాడు. పదకొండవ రోజున వారికి వశిష్ఠుడు నామకరణం చేశారు. అన్నప్రాసన, ఉపనయనం కూడా సకాలంలోనే జరిగిపోయాయి. పురుషోత్తముడైన రాముడు, లక్ష్మణుడు ఎక్కువగా చనువుగా ఉండేవారు. లక్ష్మణుడు తన దగ్గర లేకుండా రాముడు నిద్రపోయేవాడే కాదు. వారందరూ కూడా వశిష్ఠ మహర్షి దగ్గర వేదాలను నేర్చుకున్నారు. ధనుర్విద్య, గుర్రపు స్వారీ వంటి విద్యలలో ఆరితేరారు. అందరూ విద్యలలో నైపుణ్యాన్ని పొందిన ఆ నలుగురు కుమారులను చూసి దశరథ మహారాజు ఆనందించేవాడు. ఇకపోతే ఆ నలుగురు కుమారులకు వివాహం చేయదలిచి మంత్రులతో, పురోహితులతో సమావేశమయ్యాడు దశరథ మహారాజు.
అదే సమయానికి విశ్వామిత్రుడు దశరథ మహారాజు వద్దకు వచ్చాడు. దశరథ మహారాజు మహర్షిని సత్కరించి ఆయన రాకకు గల కారణాన్ని అడిగి తెలుసుకున్నాడు. విశ్వామిత్రుడు ముందుగా రాజర్షి. రాజర్షిగా ఉండి ఆయన బ్రహ్మర్షిగా మారారు. అందువలన మీరు మాకు పూజనీయులు, మా అతిథిగా వచ్చారు. మీ కోరిక తీర్చడం అనేది నా ధర్మం. ఏ సహాయం కావాలన్నా చేస్తాను, ఆజ్ఞాపించండి అని దశరథ మహారాజు విశ్వామిత్రుణ్ణి కోరారు. దానికి విశ్వామిత్రుడు, రాజా, ఇక్ష్వాకు వంశంలో జన్మించిన వారు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారని మాకు తెలుసు. నేను మీ సహాయం కోరి ఇక్కడికి వచ్చాను. వశిష్ఠ మహర్షి వంటి గొప్పవారి నీడలో మీరు రాజ్యాన్ని ధర్మంగా పరిపాలిస్తున్నారు. మీరు ఆడిన మాట తప్పరని నా నమ్మకం. లోక కళ్యాణం కోసం నేను ఒక యజ్ఞాన్ని తలపెట్టాను. ఇద్దరు రాక్షసులు ఆ యజ్ఞానికి విఘాతం కలిగిస్తున్నారు. రక్త మాంసాలను తీసుకొచ్చి యజ్ఞం వేదికపై వేస్తున్నారు. వారిని నేను శపించగలను, కానీ యజ్ఞ దీక్షలో ఉన్నాను కనుక కోపతాపాలు చూపకూడదు. అందుకనే నేను మీ సహాయం కోసం ఇక్కడికి వచ్చాను. యజ్ఞాన్ని రక్షించగల వీరుడు నీ పెద్ద కుమారుడు రాముడు మాత్రమే. రాముడి అండదండలతో ఆ రాక్షసుల అడ్డును తొలగించుకోగలను. దీనివల్ల రాముడికి కూడా పేరు ప్రఖ్యాతులు వస్తాయి. రాముడి వల్ల మాత్రమే ఈ కార్యం నెరవేరుతుంది. అందుకనే నీ కుమారుడు రాముడిని నా వెంట పంపించు అని దశరథ మహారాజుని విశ్వామిత్రుడు అడగడం జరిగింది. అది విన్నగానే దశరథ మహారాజు నిర్ఘాంతపోయాడు. మహర్షి, నా కుమారునికి ఇంకా పద్నాలుగు ఏండ్లే. ముక్కుపచ్చలారని బాలుడు నా కుమారుడు. రాక్షసులతో యుద్ధం చేయలేడు. ఒక అక్షౌహిణి సైన్యంతో నేనే వచ్చి ఆ రాక్షసులను సంహరించి మీ యజ్ఞం నిర్విఘ్నంగా కొనసాగేటట్లు చేస్తాను. అరవై వేల సంవత్సరాల వయసులో నాకు కలిగిన నలుగురు కుమారుల్లో పెద్దవాడైన రాముడు అంటే నాకు ప్రాణం. మహర్షి, ఆ రాక్షసులు ఎవరు? ఎలా ఉంటారు? వారిని ఎలా సంహరించగలం? దయచేసి చెప్పాల్సి ఉంటుంది. దానికి సమాధానంగా విశ్వామిత్రుడు, రాజా, పౌలస్త్య వంశస్థుడైన విశ్వావసు కుమారుడే ఈ రావణుడు. ఈయన కుబేరునికి సోదరుడు, మహాబలశాలి, శివభక్తుడు కూడా. ఆయన పంపించిన వాళ్లే ఈ మారీచ, సుబాహులు అనే ఇద్దరు రాక్షసులు. దానికి దశరథుడు, అయ్య బాబోయ్, రావణాసురుని ఎదుర్కోవడం సామాన్యుల పని కాదు. దేవతలే అతన్ని ఎదుర్కోలేకపోయారు. ఈ విషయంలో మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నాను, నన్ను మన్నించండి.
ఈ విధంగా దశరథ మహారాజు రావణాసురుని పేరు వినగానే ఇచ్చిన మాటను కూడా తప్పడానికి సిద్ధమైపోయాడు. అది విన్న విశ్వామిత్రుడు కోపజ్ఞుడయ్యాడు. ఇక ఇక్కడతో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నానండి. టైం అయితే అయిపోవస్తుంది కదా, మిగతా కథ అనేది రేపటి వీడియోలో కంటిన్యూ చేద్దాం. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా చూడాలి అనిపిస్తే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దాంతోపాటు ఈ ముగ్గును కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. రేపటి వీడియోలో విశ్వామిత్రుడు కోరిన కోరికను దశరథ మహారాజు నెరవేర్చాడా లేదా, లేదంటే విశ్వామిత్రుని కోపాగ్నికి ఆయన బలయ్యాడా అనే విషయాన్ని మనం రేపటి వీడియోలో తెలుసుకుందాం. Thanks.